వర్ధిల్లు అన్నాడమ్మా. మరి నాయనా వర్ధిల్లు ఈ వాక్యం అన్నాడు. ఆప్షన్ వన్ ఆశీర్వార్థకం, ఆప్షన్ టూ ఆశ్చర్యార్థకం, ఆప్షన్ త్రీ అనుమత్యర్థకం, ఆప్షన్ ఫోర్ హేత్వార్థకం అన్నాడు. నాయనా వర్ధిల్లు అంటే ఆశీ మనకు ఆశీర్వాదం ఇస్తున్నాడు కాబట్టి ఏమవుతుంది? ఆప్షన్ వన్ ఏ ఆన్సర్ అవుతుందండి. ఏంటమ్మా? ఆశీర్వార్థకము అనేది సమాధానం అనేది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించమ్మా. మరి ఆశ్చర్యార్థకం అన్నాడంటే ఏంటి? ఆహా, ఓహో, ఔరా, అయ్యో ఇలాంటి పదాలు వస్తే దాన్ని ఏమంటారు? ఆశ్చర్యార్థకం అంటారు. సో ఇది రాలేదు కాబట్టి సో ఇది కాదు. మరి అనుమత్యార్థకం అంటే నీవు లోపలికి రావచ్చు, మీరు అన్నం తినవచ్చు, మీరు స్నానం చేయవచ్చు, మీరు చదువుకోవచ్చు. సో ఇలా వస్తే దాన్ని ఏమంటారు? అనుమత్యర్థకం అంటారు. ఆ విధంగా కూడా లేదు కాబట్టి మన ఆన్సర్ కాదు. హేత్వార్థకం అన్నాడంటే ఒక పని చేయడానికి ఇంకో పని కారణమైతే దాన్ని ఏమంటారు? హేత్వార్థకము అని చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా కాదండి. మరి మిగిలింది ఏమండి? ఆశ్చర్యార్థకం అనేది మన ఆన్సర్ నాన్న. మరి నెక్స్ట్.